కళ్యాణ్ ప్రేమతో ఇలా అంటూ ఉంటాడు. నీ మీద నిందలు పడకూడదని నేను ఇదంతా చేస్తే నువ్వు నన్ను అంటున్నావేంటి అని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. పడితే పడని అని అయితే గట్టిగా వాదించుకుంటూ ఉంటారు వాళ్ళిద్దరూ. అది చూసి ఇక కళ్యాణ్ వేదవతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి వీళ్ళిద్దరు ఇంత కోపంగా మాట్లాడుకుంటున్నారు అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక నర్మదా కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే పడితే పడిని, నా మీద నిందలు పడితే చస్తాను, కానీ ఈ తాలిబొట్టు మోసుకుని జీవితాంతం ఎలాగా చస్తూ బతకమంటావా అని చెప్పి ప్రేమ అయితే అంటూ ఉంటుంది. ఏంటే నేనే అంత చేశానని అనుకుంటున్నావు, నీ మీద నువ్వు నీది నువ్వు ఇదంతా జరగడానికి కారణం నేను కాదు అని చెప్పి కళ్యాణ్ అంటూ ఉంటాడు. ఇక వాళ్ళ గట్టిగా మాట్లాడుకోవడంతో ఏంటి వీళ్ళు గొడవ పడుతున్నారు అని అయితే చూస్తూ ఉంటారు ఫ్యామిలీ. ఇక తిరుపతి చందు కూడా ఏంటి వీళ్ళు అని అయితే అలా వాళ్ళ రూమ్ కాసి అయితే చూస్తూ ఉంటారు. నేను జీవితాంతం ఈ తాళిని మోసుకుంటూ చస్తూ బతకాలి ఈ ఇంట్లో, నాకు ఈ నరకం ఎందుకు, నాకు జీవితాంతం ఈ నరకము వచ్చేలా చేసావు నువ్వే అని చెప్పి ప్రేమ అయితే కళ్యాణ్తో అంటూ ఉంటుంది. నేను చేయలేదు, నువ్వే చేపించుకున్నావు, ఇదంతా జరగడానికి కారణం నువ్వే ఆ కళ్యాణ్ గారితో అని చెప్పి స్టార్ట్ చేస్తూ ఉంటాడు కళ్యాణ్ ధీరజ్. ఆ మాటలకి వేదవతి అయితే ఏంటి వీడు నిజం చెప్పేస్తున్నాడు అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక కళ్యాణ్ ప్రేమ ఏం చేసింది ఏంటి కళ్యాణ్తో వెళ్ళిన విషయం అవన్నీ అయితే ధీరజ్ గుర్తు చేస్తూ ఉంటాడు ప్రేమకి. అదంతా విని ఏంటి వీళ్ళు వేరే విషయం మాట్లాడుకుంటున్నారు, అసలు ఏం మా ఏం విషయం అది అనేది అందరూ అలా చూస్తూ ఉంటాడు. వాడితో నువ్వు వెళ్ళి అక్కడ నువ్వు మోసపోయి ఆ గ్యాంగ్ గ్యాంగ్ గ్యాంగ్కి అమ్మేస్తుంటే మధ్యలో వచ్చి నేను నిన్ను కాపాడాను, ఆ విషయం నువ్వు మర్చిపోతున్నావా అని చెప్పి ధీరజ్ అయితే అంటూ ఉంటాడు. ఇక వేదవతి నర్మదా వాళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. ఇక వాళ్ళ అక్క చెల్లెళ్ళు అయితే ఏంటి వీడు ఏంటి మాట్లాడుతున్నాడు అని అయితే షాకింగ్గా చూస్తూ ఉంటారు. చందు తిరుపతి వీళ్ళు కూడా చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ గట్టిగా ఆర్గ్యూ చేసుకోవడం చూసి ఆపడానికైతే నర్మదాను వేదవతి వచ్చి గట్టిగా తిడుతూ ఉంటారు వాళ్ళిద్దరిని.